Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మీకు ఒక మంచి రెండు వందల గజాల plot, east facing plot, D T C P లేఅవుట్లో మన జడ్ జడ్చర్లకు జడ్చర్ల నుంచి ఎస్ఈజెడ్కి వెళ్ళే రోడ్ అనమాట. మనకి ఏదైతే ఆ బిల్డింగ్ కనబడుతుందో ఆ బిల్డింగ్ నుంచి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ వెళ్తే బెంగళూరు నేషనల్ హైవే వస్తుంది. అట్లానే మూడు కిలోమీటర్లు వెళ్తే జడ్చర్ల వస్తుంది. ఇటు యాభై కిలోమీటర్లు వెళ్తే శంషాబాద్ ఎయిర్పోర్ట్ వస్తుంది. ఇది పోలేపల్లి సెజ్జు పక్కనే పోలేపల్లి శివారులో అయితే ఉంటుంది. సబ్ రిజిస్ట్రేషన్ వచ్చేసి జడ్చర్ల అనమాట. మనకు హైదరాబాద్ నుంచి ఇక్కడికి వన్ వన్ అండ్ హాఫ్ అవర్లో రీచ్ అయిపోవచ్చు. అయితే మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి, ఇది ఒక నూట పద్నాలుగు ఎకరాల డిటీసీపీ లేఅవుట్ అనమాట. ఆల్రెడీ కన్స్ట్రక్షన్లో కూడా అబ్జర్వ్ చేయొచ్చు. ఆ బ్యాక్ సైడ్ ఒకటి విల్లా ప్రాజెక్ట్ కూడా ఉంది. ఆ పక్కనే ఒక నలభై యాభై కంపెనీలు ఉన్నాయి. ఒకటి యూనివర్సిటీ కూడా ఉందన్నమాట. సో ఎవరైతే డిటీసీపీ లేఅవుట్లో తక్కువ బడ్జెట్లో కొనాలనుకుంటున్నారో వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అనమాట. మీరు అబ్జర్వ్ చేయండి, ఆ సెంటర్లో బైక్స్ ఏదైతే వెళ్తున్నాయో ఇది వచ్చేసి అరవై ఫీట్ల రోడ్ అనమాట. ఇది మొత్తం కూడా అరవై ఫీట్ల రోడ్డు. అయితే మనకు మన ప్లాట్ ముందర ఉన్నది మాత్రం ముప్పై మూడు ఫీట్ల రోడ్డు. సో ఇక్కడ మీరు మన వెంచర్లో కరెంట్ ఉంది, అక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయండి, కరెంట్ ఉంది, డ్రైనేజ్ ఉంది. సో ఇంకా మనకు రోడ్స్ కూడా సెంటర్లో ప్లాంటేషన్ కూడా ఉంది. ఆ పక్కన మీరు క్లియర్గా చూడండి, అది పార్క్ అనమాట. లా చెట్లు ఉన్నాయి మొత్తం మామిడి చెట్లు. సో అది పార్క్ అనమాట. ఇక్కడ మీరు ఏదైతే చూస్తున్నారో ప్లాటు, ఇదే మన ప్లాట్ అనమాట. ఇక్కడ ముప్పై ఆరు, సో ఇట్లా పొడవు వచ్చేసి యాభై, ముప్పై ఆరు యాభై సైజులో రెండు వందల గజాల ప్లాట్ అనమాట. మన దగ్గరలో ఉన్న డెవలప్మెంట్ ఏంటంటే మెయిన్ ఈ పోలేపల్లి ఎస్ఈజెడ్, ఒక నలభై యాభై కంపెనీలు ఉన్నాయి అందులో. సో ఫ్యూచర్లో ఇల్లు కట్టుకోవడానికి కూడా పనిచేస్తుంది ఫ్రెండ్స్. సో ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇన్వెస్ట్మెంట్ పరంగా ఆలోచన చేసేవాళ్ళు డిటీసీపీ లేఅవుట్ కాబట్టి ఇమీడియట్గా కాల్ చేసాను ఫ్రెండ్స్. Thank you.